హాయ్ అండి, మీతో అయితే ఒక విషయం చెప్పాలన్నమాట. ఎందుకు మీకు అవసరమే కాకపోవచ్చు, కానీ ఈ విషయం అయితే నాకైతే ఇవాళ భలే అనిపించింది మాట. ఏంటంటే నేనైతే ఒక ఆవిడ ఫోన్ చేసింది మాట, ఇక్కడ to let ఉంది కదా మేడం, ఇల్లు ఎక్కడ అని అడుగుతుంది. నేను మా ఇల్లు to let నా నెంబర్ అసలు మీకు ఎలా వచ్చిందండి? నేనైతే to let A to let మా దగ్గర లేదండి అంటే, లేదు మేడం ఇక్కడైతే పెట్టారండి అంటుంది. ఏంటి నేను పెట్టడం ఏంటి, అయినా నా నెంబర్ to let board దగ్గర నా నెంబర్ ఉండడం ఏంటి, అసలు మాకు ఎక్కడ ఇల్లు అద్దెలకి ఇవ్వడానికి లేవు అనుకున్నమాట. అనుకొని మామూలు పక్కన బోర్డు ఉంటుంది మా ఇంటి పక్కన, చాలా మంది దానికోసం ఇల్లు అనుకొని చాలా మంది వస్తున్నారండి. దానికోసం బోర్డు కోసం ఇది కాదని చెప్తున్నాను. అదేమనుకుంటే అయినా అక్కడైతే నా నెంబర్ ఎందుకు ఉంటుంది, వాళ్ళ నెంబర్ ఉంటుంది అనుకున్నాను అనమాట. అసలు మీరు ఎక్కడ చూసారండి నెంబర్ అంటే, ఇదే కిటికీ దగ్గర ఉందండి అని చెప్తుందన్నమాట. అంటే మా సొంత ఇంటి కిటికీ దగ్గర అయితే మేము శారీస్ అమ్ముతామని చెప్పేసి అక్కడైతే మేము ఉన్నాం కాబట్టి ఫోన్ నెంబర్ అయితే వేసి పెట్టామండి. దానికోసం మేము ఆవిడ ఏమనుకుందంటే సరిగ్గా చదువుకోకుండా శారీస్ బిజినెస్ చూసుకోకుండా ఓన్లీ నెంబర్ చూసి వచ్చి ఫోన్ చేసిందన్నమాట. అది విషయం అనమాట. ఆవిడ ఇది శారీ బిజినెస్ కోసం పెట్టిన నెంబర్ అండి, మేము శారీ బిజినెస్ చేస్తాం దానికోసం పెట్టిన నెంబర్ అని చెప్పేసి అంటే, అవును మేడం సారీ అని చెప్పేసి పెట్టేసి మాట అండి. అది మీకు అవసరం లేకపోవచ్చు, కానీ నాకైతే ఎందుకు ఒక నిమిషం అయితే నేను to let ఇల్లు ఇవ్వడం ఏంటని ఆశ్చర్యపోయాను అనమాట. Okay, bye bye.